నమస్కారం. సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలను స్థాపించి కాలక్రమేణా దానిని సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తున్నారు శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు. లక్ష్మీ గణపతిరావు గారు ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్ కూడా. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
Lakshmi Ganapathirao గారు, మనం వివిధ నెలల్లో పుట్టిన వాళ్ళు ఎలా ఉండే అవకాశం ఉంటుంది, వాళ్ళ గుణగణాలు, వాళ్ళ క్యారెక్టర్, లేకపోతే వాళ్ళ ఫ్యూచర్ కూడా ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అండ్ వాళ్ళు దేనిలో రాణించగలరు చాలా వివరంగా తెలియజేస్తున్నారు.
చెప్పండి.
సో చాలామంది అడుగుతున్నారు, మరి మాది ఎప్పుడు చెప్తారండి అని. మరి అక్టోబర్ నెలలో పుట్టిన వాళ్ళు ఎలా ఉండే అవకాశం ఉంది చెప్తారా?
తప్పకుండా. అక్టోబర్ మంత్కి అంటే ఒకలాగా చెప్పాలంటే అది వన్ నెంబర్, అంటే రవి అధిపతిగా ఉంటాడు. అంటే రవిగ్రహ ప్రభావం వాళ్ళలో చాలా ఉంటుంది. వీళ్ళలో చాలామందికి అంటే ఒక అంటే చాలామంది అంటే అందరినీ నేను అన్నం, వంద మందిలో అరవై మందికి అంటే హాఫ్ ఆఫ్ ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ, వందలో అరవై మందికి బట్టతలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
First point. తర్వాత అంటే హెయిర్ ఫాలింగ్ అనేది వాళ్ళకి కొంచెం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి డేరింగ్ యాభై శాతం, పిరికితనం యాభై శాతం ప్రతి విషయంలోనూ కూడా. ఎవరిని ఏమైనా చెప్పగానే మాత్రం ఎక్కిచ్చేగానే వెంటనే లేచి అవునా ఏ నేను అంతు తెలుస్తున్నా అది అని చెప్పనేసరికి అని అక్కడ దాకా వెళ్ళిన తర్వాత ఇంకో ఇద్దరు మూడు మధ్యలో యాడ్ అయిపోయి అన్న ఎందుకన్నా నీకు ఆవేశం లేనిపోతుంటే అవునా నెమ్మది లేనిపోయి పేరు మళ్ళీ వెంటనే డల్ అయిపోతుంది.
ఓహో, అంటే రెండు రకాలుగాను ఉంటారు అప్పటికప్పుడే.
రెండు రకాలుగా ఉంటారు అప్పటికప్పుడే. సో అలాంటి లక్షణం ఉంటుంది. కానీ వీళ్ళకి అసలు యాక్చువల్గా వాళ్ళ మనసు తట్టి ఇలా ఉంటున్నాడు కాబట్టి ఏం మనిషిరా అని అనుకోవద్దు. వాళ్ళ మనసుని చూరగొంటే మాత్రం గ్రేటే. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఆత్మ మంచిది, అంటే ప్రేమపూర్వకం, అంటే మాట్లాడిన కొద్దిసేపు అయినా కపటం లేని ప్రేమను అందిస్తారు. నమ్మారు, కపటం లేని ప్రేమతో మాట్లాడేస్తారు. ఆ మాట్లాడుతున్నప్పుడు ఎదుటి వాళ్ళు పొట్ట చెక్కలే చచ్చిపోవాలి. అంటే వీళ్ళు కొంచెం బట్టతలగా, కొంచెం చూడ్డానికి హుందాగా, ఒక పెద్దరికంగా కనిపిస్తారు. కానీ అబ్బాబాబో ఇంత గర్వంగా ఉన్నాడు, పెద్దగా ఉన్నాడు, కొంచెం హంగామాగా ఉన్నాడు, వీడు దగ్గరికి వెళ్తే మనని రానీడేమో అనుకుంటే కష్టం. కొంచెం పలకరించే చనువు తీసుకున్నామా మన ఒక పెద్ద కమెడియన్లా ప్రవర్తిస్తారు.
ఓకే.
చాలా నవ్విస్తూ అమ్మ వీళ్ళు ఇంత జాలీతనం ఉంది. అందుకే ఒకసారి ప్రేమతో ఫ్రెండ్షిప్ చేసిన వాళ్ళు, అంటే చనువు తీసుకుని ఫ్రెండ్షిప్ చేసిన వాళ్ళు జీవితాంతం వాళ్ళని వదలరు,
అంటే ఇట్టే కలిసిపోయే మనస్తత్వం.
కలిసిపోయే మత. అలానే అందరినీ కలవలేరు కదా, వీళ్ళ డాంబికం చూసి ఎవరు రారు దగ్గరికి, కానీ వెళ్ళాడా వాడు అదృష్టవంతుడే.
అదే.
అది అలాంటి గుణం కూడా వీళ్ళకి బాగా ఎక్కువ ఉంటుంది. వీళ్ళకి టైం సెన్స్ ఎక్కువ. ఎక్కడికైనా మేము పది గంటలకు వస్తాము అంటే రెండు నిమిషాలు ముందుంటే తప్పేంటి అనుకుంటారు.
ఓకే.
ఇంకా పది నిమిషాలు ఉంది కదా అని అనుకోరు. కానీ టైం అయిపోయాక వెళ్ళి సారీ అమ్మా కొంచెం వెహికల్ లేట్ అయింది, ట్రాఫిక్ జామ్, ఇలాంటి పిచ్చి చేతలు చెప్పారు. వాళ్ళు ఇంట్లో కష్టపడ్డా పర్లేదు, ఇంట్లో ఆడవాళ్ళని తిట్టి తొందర తయారు చేయని వెళ్ళాలి వెళ్ళాలి ఆగండి వెళ్దురు కానీ ఇంకా టైం ఉంది కదా అన్న కూడా అవసరం ఫుడ్ మానేసినా సరే టైం బీయింగ్ టైం సెన్స్ ఉంటుంది వాళ్ళకి. చెప్పిన టైంకి రెండు నిమిషాలు ముందు ఉంటారు ఎక్కడైనా సరే. ఎదుటి వాళ్ళు కూడా అలాగే ఉండాలని కోరుకునే డిసిప్లిన్ కూడా ఉంటుంది వీళ్ళకి.
ఓకే.
టైం సెన్స్ లేకపోతే వాళ్ళకి అసలు ఇలాంటి వాళ్ళు ఆఫీసర్లు అయ్యారనుకోండి చాలా లాసాపేలతో ఉంటారు స్టాఫ్. ఎందుకంటే నిక్కచ్చిగా జీతం కట్ చేస్తారు, నాకు లేనిది మీకేముంటుంది అని అడుగుతారు, ఖచ్చితంగా టైం ప్రకారం రమ్మనమని అంటుంటారు. అది కాకుండా ఫుడ్ రిస్ట్రిక్షన్స్ ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. పొద్దున్న ఇంతే తినాలి, సాయంత్రం ఇంతే తినాలి. ఏదో షుగర్ వచ్చిన వాడుకో లేకపోతే హెవీ పర్సనాలిటీ వచ్చిన వాడుకో డైటీషియన్ ఇస్తాడు స్క్రిప్ట్, అలాగ ప్రిపేర్ అవుతారు వీళ్ళకి ఏ రోగం లేకపోయినా సరే. అంటే రోగం వచ్చాక మనం ఎందుకు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, రాకుండానే మనం ఇవన్నీ ఎందుకు పద్ధతులు పాటించకూడదని ఆ ఆహార విషయాల్లో తీసుకునే విషయాల్లో చాలా జాగ్రత్తలు పాటిస్తూ ఉంటారు, మితంగా తింటారు.
ఓకే. అంటే మితంగా తింటారు, హెల్త్ కాన్షియస్ అనుకోవచ్చా?
ఎస్, దానివల్లే బద్ధకం రాదు, లేట్గా నిద్రపోరు, టైం ప్రకారం ఆ డ్యూటీకి వస్తారు, టైం ప్రకారం వర్క్ చేస్తారు, చాలా షార్ప్లో ఉండడం కూడా చాలా రకాలుగా ఉంటాయి.
షార్ప్గా ఉంటారు.
వీళ్ళు ఎంత డబ్బు సంపాదిస్తారో ఒక వంద రూపాయలు వచ్చేట అరవై రూపాయలు ధారాళంగా ఖర్చు చేస్తారు. ఖర్చు చేయడం అంటే మందికి దానం ఇచ్చడం కాదు, ఆ రోజు ఎంజాయ్ చేసేస్తారు అంతే. అలా ఎంజాయ్ చేస్తారంటే పోనీ బాగా వ్యసనం ఉందా అంటే కూడా కాదు. పార్టీస్తో ఫ్రెండ్స్కి తీసుకెళ్ళినప్పుడు అక్కడికి ఖర్చు నేను పెట్టాలని వస్తే వెనకడుగు ఏమో నేను దాచుకుందామని అనుకోరు. సరే ఇప్పుడు ఏరా నీ దగ్గర లేదా డబ్బు చెప్పు ఇచ్చేద్దాం, మళ్ళీ రేపు చూసుకుందాం సంపాదించుకుందాం అంటే రేపు సంపాదించుకుందాం లే అనుకుని రేపు ఉంటుందో లేదో ఎందుకన్నా మంచిది దాద్దాం అనేటువంటి జాగరూకత మాత్రం వీళ్ళలో తక్కువ మందిలో ఉంటుంది. అదొకటి మెయిన్. ధనం బాగా ఖర్చు చేయడం చేయడం వీళ్ళకి వచ్చే వ్యాధులు గుండె వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి, షుగర్ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఎముకల అరుగుదల శక్తి ఉంటుంది, అంటే ఎముకలు అరిగిపోతుంటాయి.
ఓ
అంటే వెన్నుపూస అరిగింది నడుస్తున్నప్పుడు ఆడవాళ్ళలో చాలామంది ఈ అక్టోబర్ మంత్ పుట్టిన ఆడవాళ్ళు పది మంది ఆడవాళ్ళలో ఆరుగురు ఆడవాళ్ళకి ఏం జరుగుతుందంటే నడుస్తుంటే నా మనమ పెరిగిందో అరిగిందో తెలియటండి, మనమ నొప్పి వచ్చిందండి బాగా అని ఇలా ఒత్తుతూ ఇంటికి రాగానే మనమను ఒత్తుకుని దానికి ఏదైనా ఆయిల్ రాద్దామా, లేదా చల్లటి నీళ్ళలో ఎక్కువసేపు పెట్టుకుని కొంచెం నొప్పి తగ్గించుకుందామా, ఇలాంటి చిట్కాలు చేసేవాళ్ళు కూడా అక్టోబర్ మంత్ వాళ్ళు కొంచెం ఎక్కువ ఉంటుంటారు. అంటే రవి ప్రభావం ఉంటుంది వాళ్ళకి ఉన్నప్పుడు ఆ ఎముకలు అరిగిపోతుండడం, పెయిన్ ఇవ్వడం, లేకపోతే షుగర్ వ్యాధి రావడం, కొంతమంది ఆడవాళ్ళలో థైరాయిడ్ వచ్చేస్తూ ఉంటుంది. తర్వాత కళ్ళద్దాలు మాత్రం నూటికి తొంభై మందికి వస్తాయి.
కళ్ళద్దాలు అనేది వచ్చేస్తుంటాయి. పాపం ఇంత హెల్త్ ఇప్పుడు చూడండి, టైం ప్రకారం ఉంటారు, అదే ఫుడ్ రిస్ట్రిక్షన్స్ ఉంటారు, ఇంత యాక్టివ్ ఉంటారు.
ఇప్పుడు నన్ను ఎద అడగబోతున్నాను మిమ్మల్ని, మరి ఎంత హెల్త్ కాన్షియస్ ఉంటుంది, మరి ఎందుకు ఇలాంటి జబ్బులు అని.
అయినా దేవుడు మాయ. మరి ఆ మంత్లో ఉండే వాళ్ళకి పాపం కళ్ళద్దాలు రావడం అనేది కొంచెం కంపల్సరీ. అండ్ షుగర్ అండ్ ఎముకల జబ్బులు అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే ఎక్కువ బాగా స్ట్రైన్ అవుతారు, అరిగిపోతుంటాయి. అలాంటి లక్షణాలు కొంచెం ఎక్కువగా ఉంటుంటాయి. అయితే ఇలా దాచుకున్న డబ్బును ఖర్చు చేస్తారు, రేపటికి ఎట్లాగైనా జాగ్రత్త దాచుకోరని చెప్పాను. వీళ్ళ దగ్గర గొప్పతనం ఏంటంటే సలహాలు ఇవ్వడంలో దిట్టలు. అంటే వాళ్ళ జీవితం ఎలా ఉన్నా పర్లేదు కానీ ఎదుటి వాళ్ళకి మాత్రం చక్కటి సలహాలు ఇస్తారు. వీళ్ళ సలహాలు ఎవరైనా పాటిస్తే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఇప్పుడు మా కన్సల్టెన్సీలో చాలామంది అక్టోబర్ వాళ్ళు వచ్చి, సార్ నేను ఏదైనా సలహా చెప్పి ఈ బిజినెస్ చేస్తే ఇన్ని లక్షల లాభం వస్తుంది అని అంటాను కదా, అది విన్న నా స్నేహితుడు నాకు తెలియకుండా పెట్టేసి కోట్లు సంపాదించాడు, నేను ఎందుకు పెట్టలేకపోతున్నాను సార్ అంటుంటారు. అంటే వీళ్ళకి ఎలా జరిగినా సరే వీళ్ళు ఇచ్చిన సలహా మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది.
ఓ
కాబట్టి వీళ్ళ సలహాలు పాటిస్తే మంచి, సలహాలు ఇవ్వడంలో దిట్టలు. సో కాబట్టి వీళ్ళు ఒక డైరెక్టర్స్గా, లేకపోతే ఒక కన్సల్టెంట్స్గా, లేకపోతే ఒక లెక్చరర్స్గా, అంటే వీళ్ళ దగ్గర ట్రైనింగ్ అయిన వాళ్ళు చాలామంది ఐఏఎస్లు ఐపీఎస్ సెలెక్ట్ అవుతారు. మరి వీళ్ళు కావచ్చు కదా లెక్చరర్ కదా, వీడే రాస్తారు అంటే కాదు, అది వాడు అంతే, వాడు రాత ట్రైనింగ్ ఇవ్వడమే అంతే కదా. సో అలాగా వీళ్ళు ఉంటుంటారు. పొలిటీషియన్స్ కూడా చాలామంది ఉండడానికి ఫిఫ్టీ పర్సెంట్ పొలిటీషియన్స్ ఉండడానికి ఛాన్సెస్ ఉంటారు. ఎలాంటి పొలిటీషియన్స్ ఉంటారంటే ప్రెస్టేజ్కి పోయి ఆస్తులు తగలబెట్టే పొలిటీషియన్స్ ఉంటారు. అంటే కూడబెట్టే పొలిటీషియన్స్ ఉంటారు అనమాట.
ఓకే
కోట్లు సంపాదించే ఇదే టైం మళ్ళీ మళ్ళీ ఉంటుందో లేదో దాచే రకాలు ఉండదు, కొంచెం ఖర్చులు ఎక్కువ చేసేటువంటి లక్షణాలు ఉంటుంటాయి. కాబట్టి వీళ్ళు ఏంటంటే ఒకసారి నెగ్గుతారు, ఒకసారి ఓడుతారు, ఒకసారి నెగ్గుతారు, ఒకసారి ఓడతారు. అటు నెగ్గడం కంటిన్యూ ఉండదు, ఓడడము కంటిన్యూ ఉండదు ఈ మంత్లో పుట్టిన పొలిటీషియన్స్. సో ఇలాంటి వాళ్ళు కూడా కొంత ఉండడానికి ఛాన్సెస్ ఉంటుంది. వీళ్ళకి ఎన్ని వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించే వాళ్ళు అక్టోబర్ మంత్ వాళ్ళు ఉన్నా బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం చాలా సింపుల్ సిటీ మెయింటైన్ చేసి సింపుల్ డ్రెస్తో వెళ్తారు.
ఓకే,
అది కూడా వేషం ఫోజులు కొట్టరు అనమాట. వీళ్ళు ఉన్నది ఉన్నట్టు సింపుల్గా వెళ్తుంటారు. సో ఇలాంటి లక్షణాలన్నీ కూడా అక్టోబర్ మంత్ వాళ్ళకు ఉంటాయండి. సో ఒకలాగా చెప్పాలంటే ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఇలాంటి వాళ్ళు ఉండడం కూడా మంచిది. అంటే చక్కగా వాళ్ళు డిసిప్లిన్గా ఉండి మిగతా వాళ్ళు డిసిప్లిన్లో పెడతారు, సెట్ చేస్తుంటారు, సలహాలు ఇచ్చి నువ్వు ఈ నువ్వు ఈ కోచింగ్ తీసుకోరా, నువ్వు ఈ ట్రైనింగ్కి వెళ్ళరా అని చెప్తుంటుంటారు, కాస్త ట్రైన్ చేస్తారు.
అందరినీ సెటరైట్ చేస్తూ ఉంటారు,
సో అక్టోబర్ మంత్ వాళ్ళు చాలా ఇదిగా ఉంటుంది. సో ఈ విధంగా క్యారెక్టర్స్ ఎలా ఉంటాయని చెప్పి నేను చెప్పడం జరిగింది.
అండ్ ఇంతకుముందు కూడా మీరు చెప్పారు, మీరు ఓన్లీ ఆ నెలలో ఉండే దాని గురించి మాత్రమే చెబుతున్నారు, అండ్ కంప్లీట్గా ఇలానే ఎందుకు ఉంటున్నారు అనేది మాత్రము, ఎందుకు ఉండట్లేదు అనేది కూడా జాతకం మీద ఆధారపడి ఉంటుంది.
ఎస్ ఎస్ ఇది మీరు అడిగింది కరెక్ట్. ఇప్పుడు నేను చెప్పిన లక్షణాలు అందరిలో ఉన్నాయా? కొంతమందిలో ఏమంటే మీరు చెప్పిన కొన్ని ఉన్నాయి, కొన్ని లేవండి అంటుంటే ఆ వ్యక్తిగత జాతకం తీసుకుంటే ఇంకా డీటెయిల్గా తెలిసిపోతుంది ఎందుకు అలా ఉన్నారు ఏంటి అనేది తెలుస్తుంది.
అదే మీరు ఓవరాల్గా చెప్తున్నారు అంతే.
ఎస్, ఓవరాల్గా చెప్తున్నాను. కానీ మేము ఓవరాల్గా చెప్పినా నేను చెప్పే ఈ ప్రిడిక్షన్స్ మాత్రం sixty to seventy five percent gun shot gun తగలాల్సిందే. ఎందుకు అంటే థీరీ చదివి చెప్పేవాళ్ళు ఆస్ట్రాలజర్స్ కొంతమంది ఉంటారు, ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు.
అండ్ మీ రైట్, ఇప్పుడు అదే అనబోతుంది.
ఇది మా వంశం వంశం నుంచి ప్రాక్టికాలిటీ.
అందులో నేను చె ఎస్
మీ మీ తాతగారు, మీ ముత్తాతగారి దగ్గర నుంచి మీరు చాలా మంది క్లయింట్స్ని చూసి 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 ఉన్నారు కాబట్టి.
చూసి చూడమే కాకుండా నేను చిన్నతనం నుంచి చెప్పకుండా కూడా మా తాతగారు వాళ్ళు ఎలా చెప్తున్నాను చూసి ఓహో ఇలాంటి వాళ్ళ అని అనుకున్న అవగాహన కాకుండా నేను చెప్పినటువంటి వాళ్ళలో కూడా ఇప్పుడు దగ్గర దగ్గర twenty eight lakhs thirty lakhs దాటిపోయారు.
అండ్ మీరు చాలా సందర్భాల్లో చెప్పారు కూడా, నేను మీరు కొన్ని జాతకాలకు సంబంధించి మీరు రీసెర్చ్ చేశారని, రైట్?
ఎస్ ఎస్
అంటే ఇక్కడ ఈ జాతకం వాళ్ళు ఇట్లా ఉంది, ఈ జాతకం, సో ఇవన్నీ రీసెర్చ్ చేశారు కాబట్టి మీకు ఎంతమంది ఫ్యాన్స్ ఏమో.
చే చేసాము. ఎస్ చేసి మేము ఎట్లా అంటే ఇప్పుడు ఇంకోటి నా దాంట్లో జాతకము డేట్ ఆఫ్ బర్త్ ఎవరైనా ఇచ్చారనుకోండి, రాంగ్ డేట్ ఇచ్చి ఇది ఒరిజినల్ డేట్ అన్నా కూడా మేము ప్రిడిక్ట్ చేసి అయితే నీ చేతిలో ఈ రేఖ ఉంటుంది ఉందా అంటే లేదు, అయ్యో అంటే లేదు అంటే అయితే నువ్వు ఇచ్చిన డేట్లో రాంగ్ అని చెప్తాను. అంటే ఈ డేట్ వాళ్ళకి ఈ రేఖ ఉంటుంది చేతిలో అని. చాలామంది ఏమంటారంటే ఇవన్నీ నమ్ముతారండి జాతకాలు, రేఖలండి చేతులు చూసి చెప్తారట వెధవలు కొంతమంది బయట, ఏమైనా అర్థం ఉందా, కడుపులో ఉండేటప్పుడు ముడుచుకుని పుడితే మడతలండి అంటుంటారు. అయితే ఆ డేట్కి ఇలా ఉండే నీకు ఇలాంటి మడతే పడుతుందని ఉంటుందా? ఇప్పుడు మేము చెప్తాం ఈ డేట్లో నీకు ఈ రేఖ ఉంటుంది, చేయి తీస్తే ఉండాల్సిందే, మరి ఎలా ఉంటుంది చెప్పండి అది?
అదే.
అట్లా ముడుచుకుంటే నువ్వు అలాగే ముడుచుకుంటావునేంటి కదా.
అండ్ కొంతమందికి ఉన్న డౌట్ అండి, అంటే నన్ను చాలామంది అడిగిన డౌట్ నేను మీ దగ్గర పెడుతున్నాను చూడండి. కొంతమందికి అంత మంచిగా జరుగుతుందనుకో, మీరు హాయిగా నవ్వుకుంటూ హ్యాపీగా చెప్పేస్తారు.
ఎస్
బట్ కొంతమంది దగ్గర కొన్ని కొన్ని అవాంతరాలు జరిగే అవకాశము, ప్రమాదాలు జరిగే అవకాశము ఏవో ఉంటూ ఉంటాయి.
ఉంటాయి,
బట్ పర్సనల్గా మిమ్మల్ని కలిసిన, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ పిల్లల జాతకం కోసం తల్లిదండ్రులు వచ్చారనుకోండి, ఏదో కాస్త ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది, మీరు మొఖమాటం లేకుండా చెబుతారా?
వస్తారు.
అంటే చెబితేనే కదా వాళ్ళు కాస్త జాగ్రత్త పడగలరు, దాస్తారా?
అయితే ఇది కరెక్టు. అయితే నేను వాళ్ళ ముందు అడుగుతాను, వాళ్ళ జాతకం చూడగానే కొన్ని డౌట్స్ భయంకరమైన చెప్పాల్సి వస్తే, అమ్మ కొన్ని ఇలా ఉంటున్నాయి చెప్పాలా, వద్దంటే ఆపేస్తానమ్మా, నీకు ఉన్నవే చెప్తాను, నువ్వే ప్రశ్న అడుగుపోని నీకు ఆన్సర్ ఇస్తాను, నీకేం అడుగుతావు నీ గుండె ధైర్యంతో అడుగుతావు, వాటికి ఆన్సర్ చెప్తా. కానీ నన్ను చెప్పండి చూద్దాం అన్నారనుకోండి, దాంట్లో భయంకరంగా ఉంటే చెప్తాను, పర్సనల్వి చెప్తాను, బయటికి చెప్తాను, మరి వినే ధైర్యం మీకు ఉండాలి కదా. సో అలా ఉంటుందా అనగానే ఆ పర్లేదండి అనుకున్న వాళ్ళు పర్లేదు. కానీ కొంతమంది ఆ వింటానండి అని అబద్ధాలాడి ఏం చేస్తారు తెలుసా, ఆ పర్లేదండి వింటానని చెప్పాను తర్వాత సరే అని చెప్పి రాసి డీప్గా నేను చూసి చెప్దాం అనుకునేసరికి బో ఏడుస్తుంటారు, నా జాతకం అరే నేనా ఇదేంటమ్మా ఇప్పుడే చెప్పావు కదా నువ్వు పర్లేదండి చెప్పండి అని ఇది జరుగుతుందని అన్నాను కదట అనగానే అయ్యి బాబు పక్క వాళ్ళు తీసుకొచ్చిన మొగుడు కానీ పక్కన పిల్లలు ఏంటండి బాబు అలా చెప్పేశారంటే, ఓ రేమో మీరే అన్నారు చెప్పండి బాబు అని ఇప్పుడు నేను అన్నానా లేదా. ఇలా వీళ్ళు మనుషులు చాలా రకాలుగా వస్తారండి. అసలు ఓసారి చెప్పమంటారు, ఓసారి చెప్తే బాధపడతారు, ఓసారి ఇలాంటివి చెప్పొద్దు అనుకుంటారు, ఇటు రకరకాలు మాకు అనుభవంతో విని విని విసిగిపోయి వాళ్ళ ముఖం చూడడానికి గుర్తుపట్టి వీళ్ళు మొదటగా మాట మాట్లాడతారని చెప్పి సాధ్యమంత వరకు మేము ఏం చెప్తారంటే మంచే చెప్పి వాళ్ళు గుచ్చి గుచ్చి కాదండి చెడుకు మాకు చెప్పండి అంటేనే చెప్తాను తప్ప కొన్ని చెప్పం
అంటే ఇప్పుడు మంచి చెప్పినా పర్వాలేదు, చెప్పకపోయినా పర్వాలేదు, కానీ ఏదైనా కాస్త ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే మాత్రం అలర్ట్ చేయాలి కదా.
అంతే. చెప్తాను, చెప్పి చెప్తాను నేను. అలా డైరెక్ట్గా భయపెట్టేటట్టుగా చెప్పకుండా నేనేంటంటే కొంచెం ఈ నాలుగు రోజులు గడ్డిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఇది ఫాలో కండమ్మా, కొంచెం ఎందుకన్నా మంచిది, కొంచెం మీ జాగ్రత్తలు ఉండండి, అలా అలా హింట్ ఇస్తాను, అలా చెప్తాను చెప్తాను.
చక్కటి పరిష్కార మార్గాలు కూడా అందిస్తూ ఉంటారు. ఓకే, మనం అవుట్ ఆఫ్ the subject వెళ్ళాము, అంటే నాకు వచ్చిన డౌట్ గుర్తొచ్చింది.
ఎస్, లేదు డౌట్ క్లియర్ కావాలి, ఎందుకంటే జనాలకు కూడా కొంతమంది అయ్యో ఏంటి ఎలా చెప్తాడో అని ఉంటుంది కదా.
రైట్ రైట్.
సో అదొకటి
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని సిక్స్ జేవిఆర్ జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ ఎల్బీ నగర్లోని సిక్స్ జేవిఆర్ మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి. మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి. సో ఇప్పుడు మనం అక్టోబర్ నెల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇప్పుడు మరి అక్టోబర్ నెలలో వాళ్ళకి కలిసి వచ్చే నంబర్స్ ఏంటి, కలర్స్ ఏంటి, అండ్ ఏ వారం అయితే వాళ్ళకి మంచిగా జరుగుతుంది ఏం చెప్తారు?
ఉంటుంది. చెప్తాను చెప్తాను ఈ అక్టోబర్ మంత్ వాళ్ళకి లక్కీ నెంబర్లు ఏంటంటే నెంబర్లు మొత్తం తొమ్మిది నెంబర్లు ఉంటాయి. Out of nine numbers one four six seven, these four numbers are lucky and remaining five unfavourable numbers. Out of nine four are lucky, remaining five unlucky numbers.
Okay
One four six and seven lucky numbers. అట్లాగే డేట్స్ డేస్ వచ్చేసరికి Sunday, Wednesday, Friday, Sunday, Wednesday, Friday and Monday వచ్చి equal day, no loss no profit. So టోటల్గా అవుట్ ఆఫ్ సెవెన్ ఈ four are lucky, remaining three unfavourable days అనమాట. అట్లాగే దిక్కులో ఈస్ట్ వెస్ట్, ఈస్ట్ మంచిదే వెస్ట్ మంచిదే, నార్త్ సౌత్ అంతగా కలిసి రాదు వీళ్ళకి. సో ఇది ఒకటి మెయిన్ తీసుకోవాలి. కలర్స్ వచ్చేసరికి pink colour, maroon colour, sky blue colour, white colour, pink, maroon, white, sky blue colours are top most, అంటే ఫేవరబుల్ కలర్స్.
okay sky blue.
సో అవి వేసుకున్నట్లయితే వీళ్ళకి బాగా colours, days, dates and number చెప్పడం జరిగింది.
Okay.
వీళ్ళ ఆయుర్దాయం కూడా బాగుంటుంది. డెబ్బై మూడు నుంచి ఎనభై రెండు దగ్గర దగ్గర ఉంటారు, seventy three above and eighty two. వచ్చే వ్యాధులు అయితే ఆల్రెడీ చెప్పాను, షుగర్, ఎముకల అరుగుదల, బీపీ, కొంచెం కొంతమంది ఆడవాళ్ళకి థైరాయిడ్ కూడా వస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఈఎన్టీ ప్రాబ్లం అయితే మస్ట్ అని చెప్పాను.
అవును,
సో ఇది ఒకటి ఉంటుంది. ఇకపోతే మీరు మీరు అడిగేది అర్థమైంది.
మరి ఇబ్బందికరమైన పరిస్థితులు చెబుతున్నారు కదా, మరి వాళ్ళకి అసలైన పరిష్కార మార్గం ఏంటి?
ఎస్. సో వాళ్ళకి ఏంటంటే రూబీ, కెంపురాయి, సంస్కృతంలో మాణిక్యం అంటారు, తెలుగులో కెంపు, ఇంగ్లీష్లో రూబీ. సో ఈ రూబీని ఏం చేయాలంటే ఫోర్ క్యారెట్స్ నుంచి టెన్ క్యారెట్స్ మధ్యలో, ఫోర్ టు టెన్, దాన్ని రాగితో కానీ బంగారంతో కానీ పంచలోహంతో కానీ చేయించుకుని, వెండి మాత్రం వాడకూడదు, పవర్లెస్గా ఉంటుంది. రాగి లేక బంగారం లేక పంచలోహం చేయించుకుని దాన్ని మగవాళ్ళైతే కుడి చేతి ఉంగరం వేలికి, ఆడవాళ్ళైతే ఎడం చేతి ఉంగరం వేలికి పెట్టాలి. ఒకవేళ కెంపుని అందుబాటులో, జాతి కెంపు అందుబాటులో మీకు దొరకకపోతే సన్ సైన్ లాకెట్ అని ఉంటుంది, సన్ సైన్ స్టోన్, అది ఈక్వల్ టు కెంపు. దాన్ని four carats to six or ten carats అది కూడా తీసుకుని ఒక లాకెట్లా చేసి మెడలో సండే రోజు వేసుకుంటే వాళ్ళకి చాలా బాగా పని జరుగుతుందని చెప్పి చెప్పడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో అది ఒకటి వేసుకోవాలి, సన్ సైన్ స్టోన్ కానీ లేకపోతే రూబీ కానీ వేసుకోవాలి.
ఒకవేళ జాతిరాయి పెట్టుకుంటేనే ఫలితాలు ఉంటాయి, నేను యథార్థం చెప్తాను.
ఓకే.
అంతేకాని మీరు పెట్టుకోమన్నారని చెప్పి ఇక్కడ డూప్లికేట్ రాయి పెట్టేసుకుంటే కాదు. కంపల్సరీ నేను పెట్టుకునే వాళ్ళకి ఏమని చెప్తానంటే ల్యాబ్ టెస్ట్ మస్ట్. ల్యాబ్ టెస్ట్లో దాని హార్డ్నెస్, దాని ఆర్ఐ, దాని గ్రావిటీ, దాని కలర్ అండ్ కటింగ్ ఇవన్నీ చూస్తేనే ఆ న్యాచురల్ స్టోనా కాదో తెలుస్తుంటుంది. మొన్న లాస్ట్ వీక్ మీరు చెప్తే నెంబర్ అంటే నేను ఆ జ్యువెలరీ షాప్లో వాళ్ళ పేరు చెప్పకూడదు, హై అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటున్న కొన్ని జ్యువెలరీ షాప్స్ వాళ్ళ దగ్గర లక్షలు పోసి కొనుక్కున్న వాళ్ళు నా దగ్గరికి వచ్చి, సార్ లక్షలు పోసి కొనుక్కున్నాం కానీ ఎందుకో పని జరగట్లేదు అని చెప్పి చూస్తే it's a matter of వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయలు వర్త్ చేయని రాళ్ళు అవి, కానీ they are collecting lakhs. ఏంటని నేను తీసి తీసి మా ల్యాబ్లో టెస్ట్ చేసి చూస్తే షాక్ అనమాట. సింథటిక్ స్టోన్స్, ఇమిటేషన్ స్టోన్స్. ఏమంటే నేను అనేది ఏంటంటే వాళ్ళు మూర్ఖుల, మంచి వాళ్ళ, చెడ్డ వాళ్ళ నాకు అర్థం కాదు, కానీ జనాన్ని ఇంతలా మోసం చేయాలి అంటే నేను అనేది ఏంటంటే లక్షలు తీసుకుంటున్నావు వెర్రివాడ, ఒరిజినల్ ఇస్తే తప్పేంటి నీకు
రైట్. ఒరిజినల్కి ఇవ్వకపోయినా కాస్త అటు ఇటుగానే ఇస్తే మంచిదేమో అనిపిస్తుంది.
కదా కదా ఎంత బాధ ఉంటుందండి. సో నేను అందుకే నేను మా వాళ్ళకి ఏం చెప్తా అంటే ల్యాబ్ టెస్ట్ చేయించుకోండి. అందులో చూడాల్సినవి ఏంటంటే cutting, colouring, gravity, hardness, R I ఇవన్నీ చూస్తేనే పర్ఫెక్ట్ జెన్యూనిటీ చూడాలి. న్యాచురల్ జెమ్స్కి నేను వంద సార్లు చెప్తాను, న్యాచురల్ జెమ్స్ ఎప్పుడు కూడా గ్రంథాల్లో వర్ణించినట్టుగా దగదగా మెరవండి, అవి కొంచెం డల్గానే, న్యాచురల్ ఎప్పుడు డల్గా ఉంటాయి, ఫేడెడ్గా ఉంటాయి.
అదే కాస్త ఫేడ్ అవుట్గానే. అవును
భూమిలోంచి వచ్చింది ఎంత పాలిష్ అది, అన్లెస్ దానికి బాగా కలర్ కొడతాయి కానీ పాలిష్ చేస్తే కానీ, కలర్ కొట్టి కొన్ని పాలిష్ చేసినప్పుడు దాంట్లో ఉన్న కొన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ పోతాయి, తగ్గుతుంది, పవర్ తగ్గుతుంది.
అవును.
సో కాబట్టి షైనింగ్ కన్నా కూడా కటింగ్ అండ్ కలరింగ్ అండ్ దాని గ్రావిటీ ఆరెంజ్ చూసుకుని చేసుకుంటే బాగా కలిసి వస్తుంది అనేది.
సో మీరు చెప్పినట్టుగా ప్యూర్ జెమ్స్ కావాలి, లేకపోతే అసలు సిసలైన జాతిరత్నం కావాలనుకుంటే మీరు హైదరాబాద్ వాస్తవ్యులు అయినట్లయితే ఎల్బీ నగర్లో ఉన్న సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి మ్యూజియంని సందర్శించవచ్చు. మ్యూజియం అని ఎందుకు ఈ మాట మేము వాడుతున్నాము అని అంటే ఒక రెండు మూడు స్టోన్స్ లేకపోతే కొన్ని స్టోన్స్ ఇక్కడ ఉండవండి. మీకు కావాల్సిన అన్ని దేశాల జాతిరత్నాలు, అన్ని రంగులు, అలానే అన్ని షేప్స్లో కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. అండ్ కంపల్సరీగా తీసుకోవాలని కూడా ఎప్పుడు సార్ చెబుతూ ఉండరు. జస్ట్ వన్స్ మీరు విజిట్ అయ్యి జస్ట్ మీరు చూసినట్లయితే అక్కడ అన్నీ మీకు డిస్ప్లేలో ఉంటాయి కాబట్టి దీన్ని మ్యూజియం అన్నాము. సో అసలు సిసలైన జాతిరత్నాన్ని మీకు అందిస్తున్నారు. అండ్ కంప్లీట్గా ఎవరైతే మైన్స్ ఉన్నాయో అక్కడ నుంచి డైరెక్ట్గా మన గణపతిరావు గారికి వస్తున్నాయి కాబట్టి మాత్రమే ఇంత తక్కువ ధరకి మీకు అందించగలుగుతున్నారు. తక్కువ రేటుకి ఇస్తున్నారు కాబట్టి ప్లాస్టిక్ ఏమో అనే డౌట్ ఉంటుంది కాబట్టి ఇది కూడా మెన్షన్ చేస్తున్నాము. ఒకవేళ మేము హైదరాబాద్ వాస్తవ్యులం కాదు అని అనుకున్నా సరే మీకు కింద స్క్రోల్ నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకున్నట్లయితే సార్ మీతో డైరెక్ట్గా మాట్లాడతారు. మీకు సరైన అలానే మీకు సూట్ అయ్యే జాతిరత్నాన్ని సజెస్ట్ చేస్తారు. మీరు ఆన్లైన్ త్రూ కూడా దాన్ని పర్చేజ్ చేయొచ్చు, విత్ సర్టిఫైడ్ మీకు డోర్ డెలివరీ చేయబడుతుందండి.
అయితే ఇప్పుడు మనం ఒకటి మర్చిపోయాం ఏంటంటే మన వాళ్ళకి మనం చెప్పిన క్వాలిటీస్ని ఎవరిలో ఉన్నాయి, ఎవరినో గుర్తుపట్టే వాళ్ళు ఉన్నారా?
సెలబ్రిటీస్.
సెలబ్రిటీస్ పేర్లు చెప్పడం మర్చిపోయాను. ఎస్ఎస్ రాజమౌళి గారు, సో ఒకటి, నాగబాబు గారు ఇది రెండు, మంచు లక్ష్మి, తర్వాత ప్రభాస్, తర్వాత ఆలీ గారు, స్నేహ, సింగర్ మను అతను. సో వీళ్ళందరూ కూడా ఆ దాంట్లోకి వచ్చేటువంటి మేధావులే. దాంట్లో వచ్చిన ఏంటి ఈ అక్టోబర్ మంత్లో పుట్టినటువంటి వాళ్ళు అన్నమాట. కావాలంటే వాళ్ళ క్యారెక్టర్స్ కూడా ఇలాగే ఉన్నాయి లేదో వాళ్ళు కంపేర్ చేసుకోవచ్చు దాంట్లో. అదొకటి నేను చెప్పడం మర్చిపోయానని ఇప్పుడు నేను చెప్పడం జరిగిందండి,
ఎస్, అండ్ జాతిరత్నాలు, సరైన జాతిరత్నాలు ఎక్కడ దొరుకుతాయో కూడా మనం మన ప్రేక్షకులకి చెప్పేశాము.
చెప్పాము.
సో అక్టోబర్ నెలలో పుట్టిన వాళ్ళు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, అలానే చక్కటి పరిష్కార మార్గాలు కూడా సూచించారు. ధన్యవాదాలు.